అలాగే వార్డ్ కౌన్సిలర్కి ఎంపీపీ గారికి అండ్ వేదిక పైన పెద్దలందరికీ ముందున్న అధికారులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా టీం అండ్ డిఎఫ్ఓ గారి టీం అందరికి మెడికల్ కాలేజ్ వైస్ ప్రిన్సిపల్ గారు వచ్చారు వారు వారి టీంకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను మన నంద్యాల జిల్లా చూస్తే తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల హెక్టార్స్ ల్యాండ్ ఉంది అందులో మూడు లక్షల నాలుగు వేల హెక్టార్స్ ఫారెస్ట్ ఉంది అంటే దగ్గర దగ్గర జిల్లాలో ఉండడం అన్నది నిజంగా అదృష్టం కానీ మొత్తం జిల్లా పరిధి మొత్తం అంతా ఇది విస్తరించలేదు ఒక కొన్ని ప్రాంతాల్లో ఇంకా మనం గ్రీనరీ పెంచాల్సిన అవసరం ఉంది అలాగే అంటే అది పెంచడం అంటే మొక్క నాటడంతో మన పని అయిపోతూ అవకాశం ఉంటుంది ఇప్పుడు ఎన్ఆర్ఏజిఎస్ తో మన జిల్లాలో ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయ్యప్ప కూడా జిల్లాలో గ్రీన్ కవరేజ్ పెంచడానికి అన్ని విధాలు ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు లెసన్స్ లో ఉంటుంది మోటార్ సైకిల్ గురించి మీ తమ్ముడు అన్న అక్క చెల్లి బర్త్డే రోజు కావచ్చు ఒక మొక్క నాటడం అన్నది ఖచ్చితంగా చేయాలి స్టూడెంట్స్ అందరూ కూడా టీచర్స్ స్టూడెంట్స్ అందరినీ కూడా టీచర్స్ కూడా బాగా ఎంకరేజ్ చేయాలి ప్లాంటేషన్ వైపు ఆ మొక్కని ప్రతి ఒక్క మొక్కని ఒక స్టూడెంట్ కానీ అడాప్ట్ చేసుకుంటే మీ స్కూల్లో వేసినప్పుడు ఆ ఎడాప్షన్ అన్నది వాళ్ళకి ఆ ప్రకృతి పట్ల నేచర్ పట్ల వాళ్ళ అటాచ్మెంట్ అన్నది బాగా పెరుగుతుంది నేచర్తో కలిసి బతకడం అన్నది కూడా వాళ్ళని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను తర్వాత మన ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసినందుకు టోటల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ మన జిల్లాని హరిత నంద్యాల జిల్లాగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరిని కృషి చేస్తాను కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున మనం ఎండ్ చేస్తాం అంటే ఈ ప్రక్రియ అప్పటి వరకు కూడా కొనసాగుతుంది ఈ రోజే మొదలు పెట్టి ఈ రోజే కంప్లీట్ చేసే ప్రోగ్రాం కాదు సో కార్తీక ప్రతి ఒక్క మొక్కను కూడా నాటాలి పక్కనే కలెక్టరేట్ ఉంది కాబట్టి వచ్చి చూస్తాం మొక్కలు ఏ విధంగా పెరుగుతూ ఉన్నాయి మొత్తం కోరుకుంటూ ఇవి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు గౌరవ మంత్రి వారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎవరైతే నా ధన్యవాదాలు తెలియజేస్తూ జయ హిందనమహోత్సవం గురించి చెట్ల గురించి ఎన్విరాన్మెంట్ గురించి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి మినిస్టర్ గారి ఎక్స్పీరియన్స్ మినిస్టర్ గారు వారి ఎక్స్పీరియన్స్ ని చాలా చక్కగా అందరికి అంత